హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మాతో పాటు మీకు కూడా welcome అండి. సో మాతో పాటు మీరు కూడా రండి, మీకైతే చాలా బ్యూటిఫుల్ వ్యూ అయితే చూపిస్తాను. సో మేము అస్సాం వచ్చి నుంచి ఎక్కడ చూసినా టీ గార్డెన్స్ తప్ప వేరే పంట అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. మొత్తం ఎక్కడ చూసినా టీ గార్డెన్సే. సో మధ్యలో ఒక దగ్గర ఆగైతే అలా కొద్దిసేపు టీ గార్డెన్లో ఎంజాయ్ చేసాము. చాలా చాలా బాగుంది చూడడానికైతే. పచ్చగా ఎక్కడ చూసినా ఓన్లీ టీ గార్డెన్స్, ఇంకా వేరేది ఏమీ ఎక్కడ లేదు. నేనైతే కొద్దిగా వచ్చేటప్పుడు ఎలా టీ ఉంటుందని చెప్పి చిగుర్లు ఉంటాయి కదా, అవి కూడా ఒక పిడికిడైతే తీశాను. సో అక్కడ నుంచి బయలుదేరి మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడికి ఎందుకు వస్తారు అనేది మాత్రం చివరిలో చెప్తాను. సో రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఫైనల్గా అయితే ఇక్కడ చూసారు కదా, బోట్లో అయితే అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ బోట్ అతను కూడా వెనక నుంచి వచ్చి ఫొటోస్ తీసుకోండి, చాలా బాగా వస్తాయి ఇక్కడ అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్తే రాయి చెట్టు అయితే ఉందండి. అక్కడైతే శివలింగం ప్రతిష్ఠించి ఉంది. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. చాలామంది ఉన్నారు, బట్ నేను ఎవరిని చూపించట్లేదు, ఎందుకంటే ఎవరు ఏమనుకుంటారు అని చెప్పి. చూసారు కదా, చెట్టు కింద అయితే శివలింగం ఉంది. ఇక్కడ పెద్ద లింగంతో పాటు చిన్న చిన్న లింగాలు అయితే చాలా ఉన్నాయండి. చూడడానికి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చూసారు కదా, ఇది ఏంటి అనేసి అంటే బ్రహ్మపుత్ర నదికి వస్తే వచ్చామండి. చూసారు కదా, ఈ రాయి చెట్టు కింద చిన్న చిన్న లింగాలు కూడా ఉన్నాయి పెద్ద లింగంతో పాటు. సో ఇక్కడ చుట్టుపక్కల అంతా వ్యూ అయితే ఇలా ఉంది. అక్కడ బోట్ అయితే ఉంది. ఇక్కడ బోటింగ్ చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతారంట. సో చుట్టూ ఏరియా అయితే ఇలా ఉంది. అయితే ఇక్కడ మన సైడ్లో ఫుడ్ అయితే ఏమీ దొరకదు తినడానికి. నార్మల్గా అక్కడ ఏ షాపుల్లో ఉంటాయి కదా డ్రింక్స్, చిప్స్, అవి మాత్రమే దొరుకుతున్నాయి. ఏరియా అయితే బ్రహ్మపుత్ర నది పక్కనే ఇలా ఇల్లు అయితే ఉన్నాయండి. ఇప్పటికీ చూడండి, ఈవిడైతే పేడతో ఆలుకుతుంది గోడ. సో ఇక్కడ అంతా కూడా ఎదురుతో ఇల్లుండి వాటిని మట్టితో అయితే కప్పుతారు. సో ఏరియా మొత్తం ఇలానే ఉంది. ఇంకెక్కడ ఏ ఇల్లు చూసినా సేమ్ అలానే ఉన్నాయి, ఒకేలా ఉన్నాయి. మనం ఇప్పుడున్నది బ్రహ్మపుత్ర నది. ఇది బోటింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి మనం వ్యూ పాయింట్ వేరే దగ్గరికి వెళ్ళాలి అంటే బోట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, లేదా రోడ్ ద్వారా కూడా వెళ్ళొచ్చు అంట. సో మనం ఇప్పుడు రోడ్ ద్వారా వెళ్దాము. ఇక్కడైతే సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ సూర్యుడిని చూడడం ఎంత అందంగా ఉన్నాడో తెలియదు. సో అంత బాగున్నాడు. ఆకాశం అయితే ఇలా ఉంది, వాటరు, సూర్యుడు, ఆకాశం మొత్తం చూస్తే దగ్గర, ఇప్పుడు వీడియోలో ఇలా ఉంది కానీ దగ్గర నుంచి చూస్తే అయితే చాలా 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 బాగుంది. సో మనం ఇప్పుడు వ్యూ పాయింట్కి వెళ్దాం రండి. వ్యూ పాయింట్ ఎక్కడుంది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను.
ఇక్కడ నుంచి మనం రోడ్ ద్వారా వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాము. సైడ్ అయితే ఇల్లులు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఏ ఇల్లు చూసినా వెదురుతో కట్టి దానికి మట్టితో అలికి పెట్టున్నారు. ఎంత పెద్ద ఇల్లు అయినా సరే సేమ్ ఇలానే ఉన్నాయి. పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి, బట్ అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి. చూడండి మొత్తం ఇల్లు అంతా కూడా. అయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ కూడా మాకు ఇక్కడ పోస్టింగ్ వచ్చింది, అప్పుడు కూడా వచ్చాము, సేమ్ ఇలానే ఉండేది. ఇక్కడ వర్షం ఎప్పుడు పడుతుందో, ఎండ ఎక్కడ పెడుతుంది, ఎప్పుడు పెడుతుందో కూడా తెలీదు. సో అలా ఉంటుంది ఇక్కడ వాతావరణం అయితే. ఒక హాఫ్ అన్ అవర్ వర్షం పడిందంటే మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్లో ఎండ పెట్టేస్తుంది, మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్లో వర్షం కూడా పడిపోతుంది. చూస్తారు కదా ఇల్లు అయితే ఇలా ఉంది. మొత్తం ఎంత పెద్ద ఇల్లు కానీ మొత్తం మట్టి గోడలు, అంటే ఎదురు మట్టితో కలిపి తయారు చేసిన ఇళ్ళే ఉన్నాయి. అన్ని ఇల్లులు కూడా మొత్తం ఇంచుమించులే. ఈ ఇంటి పక్కనే మళ్ళీ గార్డెన్, అదే టీ గార్డెన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వ్యూ పాయింట్ అన్నా కదా, సో ఇక్కడైతే రిసార్ట్స్ ఉన్నాయండి. ఎవరైనా నైట్ స్టే చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ చేయొచ్చు. ఇక్కడ ఫుడ్ కూడా రిసార్ట్ వాళ్ళు అక్కడ అందులోనే హోటల్ ఉంది, వాళ్ళే సప్లై చేస్తారు కాబట్టి. సో ఇక్కడైతే ఇలా ఏరియా ఉంది. నెక్స్ట్ ఇక్కడికి రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇది వ్యూ పాయింట్. చుట్టూ కూడా చాలా చాలా బోట్స్ ఉన్నాయి. ఇక్కడ మట్టి కూడా వేరే మన టైప్ మట్టి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఫస్ట్ చూసాం కదా బోటింగ్, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి బోట్ అయితే ఇక్కడ వరకు వస్తుంది ఎవరైనా రావాలి అనుకునేటప్పుడు. సో ఇక్కడికి చాలామంది చాలా దూరం నుంచి ఎందుకు వస్తారు అంటే సన్సెట్ చూడడానికి వస్తారటండి. ఇక్కడ చాలా చాలా బాగుంటుందట సన్సెట్ చూడడానికి అయితే. సో అందుకు చాలా దూరం నుంచి వస్తారు. అలాగే మార్నింగ్ కూడా సూర్యుడు అయితే 4, 4:30 అయితే చాలండి, ఎండ అయితే విపరీతంగా ఉంటుంది ఇక్కడ మార్నింగ్ ఏని. సో మేము కూడా సన్సెట్ చూద్దామని వచ్చాము. ఎంజాయ్ అయితే చాలా బాగా చేసాము. సో
ఇక్కడ పేరేంటి అంటే గున్గున్ ఘాట్ అండి. ఇది అస్సాం రాష్ట్రంలో దిబ్రూగఢ్ నుంచి 45 minutes or 1 hour minimum journey దూరంలో ఉంది. సో ఇక్కడికి ఎక్కువగా సన్సెట్ చూడడానికి వస్తారంట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, క్లైమేట్ కానీ మట్టి కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్.